Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. పశు పోషణలో మేపు ఖర్చు అనేది దాదాపు 60 నుంచి 70% అవుతుంది. ఆ మేపు ఖర్చును గనక మగించుకుంటే తప్పనిసరిగా మనకొచ్చే ప్రాఫిట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేగాని మేపు ఖర్చు పోగా మిగిలిన 30% ఉందనుకోండి, లేబర్ కాస్ట్ కానీ కరెంట్ కాస్ట్ కానీ ఇటువంటి ఎంత తగ్గించుకున్నా 30%. కానీ 70%లో గనచుకునే ప్రయత్నం చేస్తే కంపల్సరీగా మెయింటెనెన్స్ ఖర్చు తగ్గి ప్రాఫిటబిలిటీ పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు టాపిక్లో నేను మేపు విషయంలో ఏమాత్రం ఖర్చు పెట్టకుండా ఇప్పుడు చేసే పద్ధతిలోనే కొన్ని మార్పులు చేసుకుంటే ఖర్చు గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక 8 పాయింట్స్ మీకు చెప్తాను. ఇవి ఆచరిస్తే తప్పనిసరిగా పాడి పరిశ్రమ కానీ గొర్రెలు మేకల పెంపకం కానీ లాభదాయకంగా ఉంటుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముందుగా మొదటి విషయానికి వద్దాం. సాధారణంగా గొర్రెలు మేకల పెంపకందారులు కానీ పాడి పశువుల పోషకులు కానీ మొక్కజొన్న, తవుడు, చెక్క, బీరు పొట్టు, కంది పొట్టు, పెసరపొట్టు ఇట్లాంటి అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొనుక్కొచ్చి వాళ్ళకు తోచిన రీతిలో వాటిని మిక్స్ చేసి పశువులకు అందిస్తూనే ఉంటారు. ఈ విధంగా అందించడం వల్ల పశువులకు కావలసినటువంటి మాంసకృత్తులు కానీ శక్తినిచ్చే పదార్థాలు కానీ సరిపోను పాలల్లో అందవు. ఫీడ్ ఫార్ములాలో ఎట్లయితే 50% ధాన్యాలు తవుడు ఉంటాయో, 50% చెక్కలు కంది చున్ని ఇటువంటివి ఉంటాయో అదే రేషియోలో కనుక మీరు తెచ్చిన ఇంగ్రీడియంట్స్ని కూడా కలిపి పశువులకు అందిస్తే కంపల్సరీగా ప్రయోజనం ఉంటుంది. లేకపోతే మీరు వృధాగా దానా అయితే ఎక్కువ రేట్ అవుతుందని ముడి పదార్థాలు తీసుకొచ్చి వాడడం వల్ల అవి కూడా చీప్గా ఏం దొరకవు మీకు, వాటి మీద కూడా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అందువల్ల వాటిని కూడా కరెక్ట్ పద్ధతిలో వాడితే కంపల్సరీగా ప్రయోజనం ఉంటుంది. రెండవ విషయానికి వస్తే దానా ఖరీదు ప్రస్తుతం దాదాపు 24-25 రూపాయలు ఉంది కిలో. అటువంటి దానాను పాడి పశువులకు గొర్రెలకు అందిస్తుంటాం. ఆ దానా ఖరీదు తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మేపు ఖర్చు కూడా తగ్గుతుంది. దానికోసం ఏం చేయాలి? దానాలో agriculture by products, beer పొట్టు ఇట్లాంటి ఒక 20% వరకు దానాలో కలిపితే దానా రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక మూడో విషయానికి వస్తే చాలామంది రైతులు సూపర్ నేపియరు, కో 5, smartnapier ఇటువంటి పశుగ్రాసాలు పశువులకు కానీ గొర్రెలకు కానీ మేపుతున్నారు. కానీ లెగ్యూమినస్ FODDERS అంటే పప్పు జాతి పశుగ్రాసాల పట్ల మాత్రం శ్రద్ధ చూపట్లేదు. పప్పు జాతి పశుగ్రాసాలు మాంసకృత్తులను అందిస్తాయి కాబట్టి మేపు ఖర్చు తగ్గుతుంది, వినియోగం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి హెడ్జ్ లూసర్న్ కానీ, sweetpotato కానీ, అలచంద కానీ, పిల్లి పెసర కానీ ఇటువంటి పప్పు జాతి పశుగ్రాసాలు ఇచ్చే పచ్చిగడ్డి మేపులో మూడిట్లో ఒక వంతు కంపల్సరిగా పప్పు జాతి పశుగ్రాసాలు ఉండాలి. ఇక నాలుగో విషయానికి వస్తే మనం అందించే పచ్చిగడ్డి కానీ, ఎండుగడ్డి కానీ, దానాను కానీ ఇవన్నీ మిక్స్ చేసి టోటల్ మిక్స్డ్ రేషన్ లాగా అందిస్తే పశువులు కొన్ని పదార్థాలు ఇష్టంగా లేకపోయినా ఆటోమేటిక్గా తినే అవకాశం ఉంటుంది. ఇక ఐదో విషయానికి వస్తే తాన కానీ, పచ్చిగడ్డి కానీ, ఎండుగడ్డి కానీ పశువుల ముందు చూస్తే సాయంత్రం కల్లా కొంత మిగిలిపోయి ఉంటుంది. మేపును చాలా వరకు వృధా చేస్తుంటారు. సపోజ్ దానా ఒక 100 గ్రాములు ఒక పశువుకు వృధా అయిందనుకోండి, ఒక 10 పశువులు ఉంటే దాదాపు 1 కేజీ దానా వృధా అయినట్టే. అంటే దాదాపు 25 రూపాయలు మనం నష్టపోతున్నాం. ఆ విధంగా దానా వృధా కాకుండా అవసరాన్ని బట్టి సరిపోను పాలల్లో ఇస్తే తప్పనిసరిగా వృధా మేపు నివారించబడుతుంది. ఇక ఆరో విషయానికి వస్తే నీళ్ళ 64 గంటలు అందుబాటులో ఉంచాలి. లో ఎస్ఎన్ఎఫ్, ఫ్యాట్ ఇవన్నీ సుమారు ఒక 15% ఉంటాయి. మిగిలిన 85% నీళ్ళే ఉంటాయి. మరి పాల దిగుబడి కావాలన్నప్పుడు పాలల్లో నీళ్లు ప్రధానంగా ఉంటాయి కాబట్టి నీళ్ళ లభ్యత లేకపోతే ఎట్లా సాధ్యమైందో ఒక్కసారి ఆలోచించండి. ఏడో విషయానికి వస్తే సాధారణంగా ఆ మేపు సక్రమంగా అన్ని రకాల కేటగిరీల పశువులకు, గొర్రెలకు అందాలంటే వాటిని గ్రూపింగ్ చేయడం అనేది చాలా ముఖ్యం. పాలిచ్చే పశువుల్ని ఒక సైడు, చూడి పశువుల్ని ఒక సైడు, ఎదిగే హీపర్స్ని ఒక సైడు, దూడలను ఒక సైడు ఉంచి వాటికి సరిపోను దానాన్ని కనుక మనం ఇస్తే కంపల్సరిగా వాటికి సద్వినియోగం అవుతుంది, ఎటువంటి వృధా కాకుండా ఉంటుంది. వాటి సామర్థ్యానికి అనుగుణంగా మనం దానా ఇచ్చిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా గొర్రెలు మేకల మందల్లో కూడా గొర్రెలు మేకలను ఒక సైడు, పొట్టేలు పోతులను ఒక సైడు, కొదుమలను ఒక సైడు, పిల్లల్ని ఒక సైడు ఉంచేసి వాటికి సరిపోను ఆహారం కనుక అందిస్తే తప్పనిసరిగా మేపు అనేది వృధా కాకుండా ఉంటుంది. వాటి ఉత్పాదక సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దానా అందించిన వాళ్ళం అవుతాం. ఇక చివరి అంశం విషయానికి వస్తే పశువుల మందలను కానీ, గొర్రెలు మేకలు కానీ ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వాటి ముందు భాగాన్ని వెనక భాగాన్ని పరిశీలించాలి. ముందు భాగాన్ని పరిశీలిస్తే ఏమైద్ది, మేతగాడిలో ఏదైనా మేత మిగిలిపోయిందా, ఎక్స్ట్రా అయిందా, లేకపోతే తక్కువ పడిపోయిందా, పూర్తిగా తిన్నాయా అనే విషయం మనకు అర్థమవుతుంది. దాని ప్రకారం చేర్పులు చేసుకోవచ్చు. ఇక వెనక భాగం చూసామనుకోండి, పేడ ఏ విధంగా వేస్తున్నాయి, పేడలో కొన్ని గడ్డి పరకలు కానీ మొక్కజొన్న పలుకులు కానీ ఇట్లాంటివి కనబడ్డాయి అనుకోండి, అంటే మన మేత శరీరానికి పూర్తిగా వినియోగపడతలేదని అర్థం. దానా కానీ పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ సరిపోనిచ్చినా కానీ సరిగ్గా జీర్ణం కాకపోతే ప్రయోజనం లేదు, అనవసరంగా పేడ విసర్జించబడుతుంది. సక్రమంగా జీర్ణమయ్యేటట్టు దానికి సరిపోను చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పశువుల్ని, గొర్రెలు, మేకల్ని యజమాని ముందు వెనక భాగాన్ని ఉదయం సాయంత్రం పరిశీలించడం మంచిది. సరే రైతు సోదరులు, గొర్రెలు మేకల పెంపకందారులు ఇప్పుడు చెప్పిన 8 విషయాలు విన్నారు కదా. ఈ 8 విషయాలు మీరు చేపట్టడానికి, మార్పులు చేయడానికి మీకు పెద్దగా ఖర్చేం కాదు.
కాబట్టి ఆ ప్రయత్నం కనుక మీరు చేస్తే ఆటోమేటిక్గా మీకు మేపులో ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. పాడి పరిశ్రమ కానీ గొర్రెలు మేకల పెంపకం కానీ లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.